ఈరోజు చూపించబోయే రెసిపీ డ్రైఫ్రూట్ లడ్డు. ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చూపించినట్లు కరెక్ట్ మెజర్మెంట్స్తో మీరు ప్రిపేర్ చేయండి, లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వన్ అండ్ హాఫ్ కప్ గింజలు తీసిన ఖర్జూరం వేసి ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి మంచిగా వేయించుకోండి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో వన్ కప్పు సన్నగా తరిగిన బాదం వేసుకొని థర్టీ సెకండ్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేయాలి, కాస్త కూడా మాడకూడదు. ఇప్పుడు మనం ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన కాజు వన్ కప్, సన్నగా తరిగి పెట్టిన పిస్తా one cup and pumpkin seeds one cup వేసి మూడు నిమిషాల పాటు మంచిగా వేయించుకోండి. ఇవి మొత్తం లో ఫ్లేమ్లోనే అవ్వాలి. అండ్ దీంట్లోకి మనం ఇంకొక వన్ కప్ సన్నగా తరిగి పెట్టుకున్న కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ ముందే వేస్తే ఎక్కువగా ఫ్రై అయిపోతుంది, అందుకే త్రీ మినిట్స్ తర్వాత వేయాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని మరొక ఫైవ్ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ ఒక్కటి కూడా మాడకూడదు. అలా మాడితే లడ్డు టేస్ట్ మొత్తం పోతుంది. ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి, ఎంత బ్రౌన్ కలర్ వచ్చేసినాయో, అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన నట్స్ అన్నింటినీ ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సేమ్ ప్యాన్లో మళ్ళీ ఒక one tablespoon ghee add చేసేసుకొని మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి గీలో. ఇది కాస్త ఫ్రై అవ్వడానికి అయితే టైం పడుతుంది. స్పూన్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఆ గీ మొత్తం ఆ పేస్ట్లోకి వెళ్ళేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ పాటు కష్టంగా ఉంటుంది, కానీ దాని తర్వాత ఈ పేస్ట్ మొత్తం కాస్త లూజ్గా అయిపోయి మంచిగా ఇలా సాగుతుంది. సో అంతవరకు మనం ఈ స్పూన్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఒకవేళ మీకు ఇది మాడిపోతుందన్న డౌట్ వస్తే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ప్యాన్కు ఉన్న వేడితోటే మీరు ఈ పేస్ట్ని అయితే మంచిగా ఫ్రై చేయొచ్చు. చూడండి, ఇది ఫ్రై అయినాక కంప్లీట్గా సాఫ్ట్గా అయిపోతుంది. ఇదైతే మంచిగా అయిపోయింది, నెయ్యి మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. సేమ్ ఇది బెల్లం పానకం ఎలా ఉంటుందో అట్లనే అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ నట్స్ అన్ని ఇందులో వేసేసుకుందాం. అండ్ మనము ముందే రోస్ట్ చేసి పెట్టుకున్న గసగసాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసుకొని స్పూన్ తోటి ఒక పది నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు, ఆ కడాయికున్న వేడితోటే డ్రై ఫ్రూట్స్ ఖర్జూరం తోటి మంచిగా కలిసిపోతుంది. అలా కలిసేంత వరకు ఒక టెన్ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలి. అండ్ ఇది కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా ఒక్కొక్క లడ్డు చేసుకొని ప్లేట్లో ఆరబెట్టేసుకోండి. ఇలా ఒక పది నిమిషాల పాటు ప్లేట్లో అలానే పెట్టేస్తే అవి చల్లగా అయిపోతాయి. ఇప్పుడు మనం ఏదైనా బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇవి వన్ మంత్ వరకైనా పాడవకుండా ఉంటాయి. అవి వేడిగా ఉన్నప్పుడు పెడితే కాస్త మెత్తగా అయిపోతాయి. ముప్పై నిమిషాల్లో ముప్పై లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.